నేనున్నానని చెప్పి నా మహిళలకంతా నేను నిలబడినా వాళ్ళని నేను కాపాడుకోలేను. సో నా పోరాటం నేను చేస్తా, నా వాయిస్ చాలు, నాకే పవర్ అవసరం లేదు. నిజాయితీ, గంజాయి అమ్ముకునే మీకే ఇంతుంటే నిజాయితీతో బ్రతికే మాకెంత ఉండాలా? గంజాయి అమ్ముకునే బ్రతుకు మీది, మీకే ఎంత ఉంటే మీ కుటుంబానికి మాకెంత ఉండాలా? సో వేస్ట్, నీలాగా దిగజారుడు మాటలు మాట్లాడలేము. నిన్న చాలా మంది నేను వీడియో పెట్టాక వీడియో గురించి కాల్ చేయలే, ఎందుకమ్మా అన్న అంటా ఉన్నావు అని అనాలి కదా, మన దౌర్భాగ్యం. నా భర్త ప్రాణాలు తీయాలనుకుంటే కూడా మర్యాద ఇస్తాము, ఇయ్యాలి కదా, ఇస్తా. నువ్వేదో నా గురించి తప్పుడు పోస్టులు పెడతావు, ఇంతకంత అనుభవిస్తావు. నేను ప్రత్యక్షంగా పోరాటం చేస్తా, నానిగారు చేసేది చేస్తారు. ఇంకా బాగా గుర్తుపెట్టుకోండి, నాని గారికి ఎంత తెగు ఉందో అంత దయాగుణం ఉంది. నా దగ్గర లేదు, నా దగ్గర అస్సలు లేదు. నీకు నువ్వు చేసిన పాపాలు అనుభవించేంత వరకు నేను పోరాటం చేస్తానే ఉంటాను. వేస్ట్, వేస్ట్ మాట్లాడేది వేస్ట్, కానీ అవసరం ఇది. నిజాలు కూడా పబ్లిసిటీకి తెలియాలా, నిజాలు కూడా పబ్లిక్ తెలియాలా. నాకు తెలిసి నాకు అర్థమైంది ఏమంటే, పసుపు రంగు చూసి జడిచినట్టు ఉండవు కదా నియోజకవర్గం అంతా. That's the power of yellow, that's the power of our party, that's the power of our party. Will stand, will fight, will represent. నేనుంటా, నువ్వు చేసే చెయ్యి, నేను ఫేస్ చేస్తా. ముందర రా, అప్పుడు నువ్వు కరెక్ట్. లేకపోతే నేను ఎవరో వీడియో పెట్టారు, అది మీరే ఆలోచించుకోవాలి. నేనున్నానని చెప్పి నా మహిళలకంతా నేను నిలబడినా వాళ్ళని నేను కాపాడుకోలేను. సో నా పోరాటం నేను చేస్తా, నా వాయిస్ చాలు, నాకే పవర్ అవసరం లేదు. నిజాయితీ, గంజాయి అమ్ముకునే మీకే ఇంతుంటే నిజాయితీతో బ్రతికే మాకెంత ఉండాలా? గంజాయి అమ్ముకునే బ్రతుకు మీది, మీకే ఎంత ఉంటే మీ కుటుంబానికి మాకెంత ఉండాలా? సో వేస్ట్, నీలాగా దిగజారుడు మాటలు మాట్లాడలేము. నిన్న చాలా మంది నేను వీడియో పెట్టాక వీడియో గురించి కాల్ చేయలే, ఎందుకమ్మా అన్న అంటా ఉన్నావు అని అనాలి కదా, మన దౌర్భాగ్యం. నా భర్త ప్రాణాలు తీయాలనుకుంటే కూడా మర్యాద ఇస్తాము, ఇయ్యాలి కదా, ఇస్తా. నువ్వేదో నా గురించి తప్పుడు పోస్టులు పెడతావు, ఇంతకంత అనుభవిస్తావు. నేను ప్రత్యక్షంగా పోరాటం చేస్తా, నానిగారు చేసేది చేస్తారు. ఇంకా బాగా గుర్తుపెట్టుకోండి, నాని గారికి ఎంత తెగు ఉందో అంత దయాగుణం ఉంది. నా దగ్గర లేదు, నా దగ్గర అస్సలు లేదు. నీకు నువ్వు చేసిన పాపాలు అనుభవించేంత వరకు నేను పోరాటం చేస్తానే ఉంటాను. వేస్ట్, వేస్ట్ మాట్లాడేది వేస్ట్, కానీ అవసరం ఇది. నిజాలు కూడా పబ్లిసిటీకి తెలియాలా, నిజాలు కూడా పబ్లిక్ తెలియాలా. నాకు తెలిసి నాకు అర్థమైంది ఏమంటే, పసుపు రంగు చూసి జడిచినట్టు ఉండవు కదా నియోజకవర్గం అంతా. That's the power of yellow, that's the power of our party, that's the power of our party. Will stand, will fight, will represent. నేనుంటా, నువ్వు చేసే చెయ్యి, నేను ఫేస్ చేస్తా. ముందర రా, అప్పుడు నువ్వు కరెక్ట్. లేకపోతే నేను ఎవరో వీడియో పెట్టారు, అది మీరే ఆలోచించుకోవాలి. జై.